అయ్ వచ్చావా? ఏం కావాలి? చీటీలో రాసి తీసుకొచ్చావా? ఇవ్వు. 5 స్టార్.
వచ్చేసా.
డైరీ మిల్కా? ఏం కావాలరా? నోరు తెరిచి చెప్పరా.
పెన్ను కావాలి.
పెన్నా? ఇక మీదట చీటీ మీద వద్దు, నోరు తెరిచి చెప్పు. వీడు మళ్ళీ వచ్చేలాగో కొట్టు మూసేయాల్సిందే.
కర్ణ, thanks thanks కర్ణ.
ఎందుకు దైవమ్మా?
నువ్వు నేను చెప్పిందంతా వింటున్నావు, అడిగినవన్నీ చేస్తున్నావు. నీలాగే మా నాన్న కూడా నేను చెప్పేదంతా వినేవాడు తెలుసా? ఒకరోజు నేను నాన్న బైక్ లో వెళ్తున్నప్పుడు సడన్ గా లారీ గుద్దింది. మా నాన్న దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. అందుకని నాకు నత్తొచ్చిందని అమ్మ అప్పుడప్పుడు అంటూ ఉండేది. ఇంకా నాకు ఒకే ఒక్క ఆశ ఉంది.
ఏంటి దైవమా అది? చేయడానికి నేనున్నాను కదా, చెప్పు ఏంటో అది. దైవమా ఎలా ఉంది?
సూపర్ టేస్ట్ గా ఉంది.
ఏంటి దైవమా అది?
బాలు.
బాలా? అనగనగా ఓ మహారాజ్యం. ఆ చక్రవర్తి శివ పూజ చేస్తుండగా తను ఒక రూపానికి రెండు
నాన్నగారు నిద్రపోతారేంటి? కథ చెప్పండి.
నువ్వు శిలగా మారి భూమిలో పూడుకుపోతావు. నువ్వు విడుదల అయిన 48వ రోజు నీ శిలలో ఉన్న మంత్రాన్ని నిన్ను విడుదల చేసిన వాడు పఠిస్తే మాత్రమే నీ భూతలోకానికి నువ్వు వెళ్ళగలవు. లేకపోతే గాలిలో కలిసి మృతి చెందుతావు. ఈ రహస్యాన్ని నిన్ను విడుదల చేసిన వాడు అడగకుండా నువ్వు చెప్పకూడదు. అలా చేస్తే నీకు మరణం తథ్యం.
నీకేం కావాలి అని నా దైవం చేత నేను ఎలా అడిగించాలి?
అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
తర్వాత ప్రసంగ పోటీలో పాల్గొనబోయేది Srirangam Srinivas, ALWM higher secondary school.
త్రినేత్రం తెరిచిన తప్పు తప్పే అని వాదించిన నకీర్తో సమానమైన న్యాయ నిర్ణేతలకు, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ నా నమస్కారములు. అందరికీ స్వాగతం. మూసిపెట్టిన ఇనప గది తెరుచుకున్నది, సింహమా బయటికి రా. ఎలుగాని హేళన చేసిన వారు ముందు పులిలాగా పంజా విసిరి బయటికి రా. నెత్తురు మండే యువతకు ఆరాధ్యుడు, మన్యం గుండె గుడిలో కొలువైన దేవుడు మన అల్లూరి సీతారామరాజు, విప్లవ వీరుడు, గాజుకల మహాపురుషుడు, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన అసలు సిసలు జాతీయ వీరుడు, మన్యం సీమ గాండ్రించిన మగటి మిగ మొనగాడు, తెల్లదొరలకి సింహ స్వప్నం, తెలుగు తల్లి ముద్దు బిడ్డ మన అల్లూరి సీతారామరాజు గారు అని చెప్పడం నాకు ఎంతో గర్వంగా ఉంది. ఆయన చరిత్ర కాదు ఒక సెకండ్. ఇక నేను సెలవు తీసుకుంటున్నాను.
ఏంటి దయ్యమ్మా, కలకన్నావా? పగటి కలలు ఫలిస్తాయి.
Happy birthday. నీకు ఈ రోజు ఏం కావాలో చెప్పు, అన్ని వండి పెడతాను. ఏం కావాలి?
Pasta, noodles, milk shake.
అయ్యో మా బంగారం, అన్ని ప్రిపేర్ చేస్తాను, త్వరగా రెడీ అయిపో. Okay done
done.
Happy birthday. నీకు ఈ రోజు ఏం కావాలో చెప్పు, అన్ని వండి పెడతాను. ఏం కావాలి?
దైవమా, నాకు ఈ రోజే పుట్టినరోజు.
ఓ అలాగా, నీకేం కావాలో చెప్పు, నేనేం చేయమన్నా చేస్తాను.
నువ్వు మంత్రం చెప్తే నేను భూతలోకానికి వెళ్ళిపోతాను.
చెప్పేస్తాను. దైవమా, నాకు ఈరోజు పుట్టినరోజు.
నీకు నాకు ఈరోజు బర్త్డే. అమ్మా, స్కూల్కి రా, నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది.
ఏం సర్ప్రైజా?
అదే కదా సర్ప్రైజ్. నువ్వు ఒకసారి స్కూల్కి రా, షాక్ అయిపోతావు.
ఎలా అడిగించాలి నా దైవాన్ని?
కన్నా, స్కూల్కి లేట్ అయింది, త్వరగా వెళ్ళాలి. ఏదైనా చెయ్యి.
పుణ్యం.
చుంగ్లియా. టాటాయ్.
హే, స్కూలు. అయ్యో, స్కూలు.
దైవమా?
అయ్యే, మన ఇల్లు.
ఇల్లు స్కూల్, ఇల్లు స్కూల్.
చలి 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 Follow me.
లా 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 లా.
తమ్ముడు తమ్ముడు.
ఏం కావాలి?
అట్టి పండు.
ఎందుకురా తప్పు తప్పుగా చెప్తున్నావు? మళ్ళీ చెప్పు.
తమ్ముడు తమ్ముడు.
ఏం కావాలి?
తమ్ముడు తమ్ముడు.
ఏం కావాలి?
తమ్ముడు తమ్ముడు.
ఏం కావాలి? ఎందుకురా చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు?
తమ్ముడు తమ్ముడు.
ఏం కావాలి?
పండు కావాలి.
ఏం పండు?
పనస పండు.
ఏ పనస?
వేరు పనస.
ఏం ఏం వెట్టి?
దైవమా?
మామిడి పట్టి.
ఇట్రా ఇట్రా.
ఎండ పెట్టి.
కుట్టి కుట్టి.
ఇది చూసావా?
పట్టి పట్టి.
నోట్లో పెట్టి.
గుట్టుకున్న మింగి.
నీళ్లు తాగి.
కడుపు నిండింది.
రారా నిద్రపోదాం.
తమ్ముడు తమ్ముడు ఏం కావాలి? తమ్ముడు తమ్ముడు ఏం కావాలి?
నాకు వీడు పడదు, వాడు పాడే పాట పడదు.
నీది వర్కౌట్ అవ్వట్లేదు.
నానే మా లిస్ట్ లో ఉండేలా చెయ్యి.
ఇంగ్లియా పుంగ్లియా చుంగ్లియా.